గుర్తు చేసుకుంటున్నాము తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీలో ఆ రోజుల్లోనే ఎనభై మూడో సంవత్సరంలోనే భయంకరమైన మెజార్టీతో గెలిచిన మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడు ఆదర్శాల మేరకు కూడా ఈరోజు కొత్త వస్తువులు పంపిణీ జరగడమైనది అలాగే ఈ ఊర్లో పుట్టపత్రి నియోజవర్గము నల్లమాడ మండలంలో పరిశుద్ధ కార్మికులకు అమాలి కార్మికులకు మేము చీరల పంపిణీ జరు జరుగు జరగడం జరుగుతుంది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నది ఏమంటే ఆనాడు నందమూరి తారిక రామారావు గారు ఎప్పుడైతే సీఎం అయినారో అప్పటి నుంచి బడుగు బలహీన వర్గాలకైతేనేమి అయితేనేమి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్ వర్గానికైతేనేమి ఎంతో రిజర్వేషన్ తీసుకొచ్చి ముఖ్యంగా బీసీలు బీసీలకు ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చే ఆనాడు ఎంతో మందికి రాజ్యాధికారం కలిగించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా తొంభై ఐదులో మళ్ళా ఆయన సీఎం అయితే బీసీలకు ముప్పై నాలుగు పర్సెంట్ తీసుకొచ్చి ఎంతో మేలు చేసిన నారా చంద్రబాబు నాయుడు కూడా తగ్గుతుంది ఈ అవకాశం అయితే తెలుగుదేశం పార్టీలో బీసీ నాయకులకు రిజర్వేషన్ పరంగా మండల వ్యవస్థలు ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు రాజకీయంగా మనం మాట్లాడుతున్నామంటే అది ఒడ్డర కావచ్చు చాలా కావచ్చు రజకలు కావచ్చు నాయనబ్రాహ్మలు కావచ్చు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి నూట నలభై తొమ్మిది కులాలు కూడా ఈ రోజు రాజ్యాధికారం పొందుతున్నాయి ఈ విధంగా మనకి ముందుకు తీసుకుపోయిన ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకునికి వర్ధంతి జరుపుకోవడం కూడా సంతోషము ఆ విధంగానే నల్లమాడ మండలంలో ఈ విధంగా పరిశుద్ధి కార్మికులకు అమాలీలకు కొత్త వస్తువులు పంపిణీ చేయడం కూడా మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను